వరంగల్ జిల్లా ఊటీగా మారింది. నిన్నటి నుంచి పొగమంచు వెంటాడుతోంది. వరంగల్ జిల్లాలో కొన్ని గ్రామాలకు రహదారులను మంచు కమ్మేసింది. చాలా వరకు గ్రామస్తులు, ప్రయాణికులు ప్రయాణాలు కూడా మానుకొని ఇళ్ల వద్దే ఉంటున్న పరిస్థితి అయితే అక్కడ నెలకొంది. వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై మంచు గడ్డల వల్లే దట్టంగా పొగమంచు కమ్ముకుంది. దీంతో వాహనదారులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ట్రాఫిక్ సిగ్నల్స్ కనపడక, ఎదురుగా వస్తున్న వాహనం కనిపించక కొన్ని చోట్ల ప్రమాదాలు జరుగుతున్నాయి.
ఇవాళ మంచు నా జీవితాంతం చూడలేదు. ఇంత మంచు ఎన్నడూ చూడలేదు. బస్సు లైట్ అయినా గింతే అవుపిస్తుంది, గింతే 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 అవుపిస్తుంది. ఇక్కడ ఉన్న మనిషి అక్కడ అవుపిస్తలేడు, అక్కడ ఉన్న మనిషి ఇక్కడ అవుపిస్తలేడు. ఈ మంచు నా జీవితంలో ఫస్ట్ టైం నేను చూసేది, నా జీవితంలో ఫస్ట్.
ఖిలావరంగల్ మండలంలో తిమ్మపురం గ్రామంలో ఉన్నాం, కానీ మాకు చూస్తే మనాలిలాగా అనిపిస్తుంది ఇది. ఇన్ని సంవత్సరాలలో, ఈ 40 సంవత్సరాల ఏ రోజు కూడా ఇట్లాంటి వాతావరణం మేము చూడలేదు. చూడ్డానికి చాలా ఆహ్లాదకరంగా ఉంది, కానీ పిల్లల్ని స్కూల్కి దింపాలన్నా బండి మీద పోవాలన్నా కొంచెం భయంగానే ఉన్నది. లైట్లు వేసుకొని చాలా నెమ్మదిగా పోవాల్సి వస్తుంది. కొంచెం బండి మీద పోయే వాళ్ళు కానీ పాదచారులు కానీ చూసుకుంటూ పోతే బాగుంటుంది, లేకపోతే ప్రమాదం జరిగేలా ఉన్నది.
ఈ వాతావరణంలోని మార్పుల వల్ల గత 40 సంవత్సరాల నుండి ఇటువంటి మంచును చూడలేదు. బండి నడపాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ వాతావరణం కొంచెం ఆహ్లాదకరంగా ఉంది.